ఓం కదంబమంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై నమః. ఓం కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై నమః. అమ్మవారు చెవుల మీద పూలగుత్తులు పెట్టుకుంది. అవి మామూలు పూలగుత్తులు కావు, కదంబ మంజరులు. మంజరి అంటే పూలగుత్తి, కదంబము అంటే కడిమి చెట్టు తెలుగులో. చెట్లల్లో కదంబ వృక్షాలు చాలా అద్భుతమైనవి. ఈ చెట్లు అంటే ఇటు శ్రీకృష్ణుడికి ఇటు అమ్మవారికి కూడా ఇష్టం. శ్రీకృష్ణుడు కూడా గోపికా వస్త్రాపహరణం చేసిన తర్వాత తా సద్యో గర్భ విముక్త పాదపజను సంతాపమున్ నేపమున్ అంటాడు భాగవతంలో. నేపవృక్షం కడిమి చెట్టు పైకి ఎక్కాడు ఆయన. కడిమి చెట్ల పూలు గుత్తులు గుత్తులుగా ఉంటే చాలా అద్భుతంగా ఉంటాయి, మంచి సువాసనతో ఉంటాయి. అమ్మవారి యొక్క నామస్మరణం జరుగుతూ ఉన్న చోట ఆ చెట్లు ఏపుగా పెరుగుతాయి. ఆ చెట్లకి ప్రదక్షిణ చేసినా ఆ చెట్ల పువ్వులు అమ్మవారికి కానీ కృష్ణుడికి కానీ సమర్పిస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు, సకల శుభాలు కలుగుతాయి. అందుకని అమ్మవారు తన చెవుల మీద వీటిని ధరిస్తూ ఉంటుంది, పూలగుత్తులు ధరిస్తూ ఉంటుంది. ఈ మంత్రములో ఉన్న ఒక విశిష్టత ఏమిటి, దీన్ని దేనికి ప్రయోగించాలి అంటే, ఎక్కువగా కలియుగంలో యంత్ర కాలుష్యం ఉంటుంది అని ఎప్పుడో చెప్పారు భవిష్య పురాణంలో. ఎక్కడ చూసినా పొల్యూషన్ కదా, దానివల్ల వేళకింత తినకపోవటం వల్ల, హడావిడిగా ప్రయాణాలు చేయటం వల్ల, ఏదో తెలియని ఒక ఆత్రం వల్ల, పనికిమాలిన ఒత్తిడి వల్ల మానవులలో నపుంసకత్వం పెరుగుతుందిట. మనుషుల్లో పురుషులకు ఉండవలసినటువంటి అనేక అనేక శక్తులు తగ్గుతాయి, సామర్థ్యం తగ్గుతుంది. క్రమంగా తెలియకుండానే పురుషుడిగా పుట్టి పురుషుడిగా బతుకుతున్నవాడు హఠాత్తుగా నపుంసకత్వానికి గురవుతాడు. ఇది చాలా పెద్ద మహాభయంకరమైన దోషం, బాధ కూడాను. అందువల్ల దీనివల్ల సంతానం లేకుండా పోతుంది. దీనివల్ల చివరికి భార్యాభర్తలు విడిపోతారు. ఏనాడో క్రాంతదరుసులైన ఋషులు ఈ విషయాన్ని చెప్పారు, హడావిడి జీవితం వల్ల మానవులకు వచ్చే నష్టం ఇది అని. ఇందులో నుంచి బయటపడడానికి ఏం చెయ్యాలో మనకి మంత్రవేత్తలు వివరించారు. అందులో ఒక గొప్ప మంత్రవేత్త ఉన్నాడు, ఆయన పేరు జాబాలి. ఈ జాబాలి అనే మహర్షి మామూలు వాడు కాదు. ఇప్పటికి కూడా తిరుపతిలో జాపాలి తీర్థం అని ఉన్నది. హనుమంతుణ్ణి ప్రతిష్ఠ చేసిన గొప్ప ఋషులలో ఆయన ఒకడు. ఈ జాపాలి మహర్షి ఇచ్చినటువంటి గొప్ప మంత్రం ఇది. ఓం కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై నమః. దీనిని రోజు ఉదయం పూట ఒక 40 రోజుల పాటులాగా ప్రతిరోజు ఉదయం లేవడం, స్నానం చేయటం, మంచి వస్త్రాలు కట్టుకోవటం, అమ్మవారి పటాన్ని పెట్టుకోండి. యథాశక్తిగా పువ్వులతో పూజించండి. దొరికితే కడిమి పువ్వులతో పూజించండి. కడిమి పువ్వులు అన్ని చోట్ల దొరకకపోతే మామూలు పువ్వులతో పూజించండి. ఇంత వెన్నపూసని, తాజా వెన్నపూసనది కూడా నిలవ చేయటం కాదు, ఏ రోజుకు ఆ రోజు కొంచెం కొత్తగా వెన్నపూస పెరుగులోంచి తీసి చిలికి ఆ వెన్నపూసని అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఆ తరువాత ఈ మంత్రాన్ని ఓం కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై నమః అనే మంత్రాన్ని 1000 సార్లు జపించండి. జపం అయిపోయాక కాసి నీళ్లు అమ్మవారికి అర్ఘ్యంగా విడిచిపెట్టేయండి. పళ్ళెంలో పోసేస్తాం అన్నట్టు అమ్మవారికి సమర్పిస్తున్నామని దాని అర్ఘ్యం అంటారు. ఆ తర్వాత ఈ వెన్నపూసని తినేస్తే పురుషులలో క్రమంగా నపుంసకత్వం తొలగి మంచి పౌరుషం, పురుష సంబంధమైన సామర్థ్యాలు వస్తాయి. దీనివల్ల సంతాన ప్రాప్తి, అశాంతి, అలజడి దూరం అవుతాయి. అనారోగ్యాలు, నపుంసకత్వం వల్ల వచ్చే అనేకమైన అనారోగ్యాలు ఉన్నాయి, అవన్నీ కూడా తొలగిపోతాయి క్రమక్రమంగా. కాబట్టి మానవులలో పురుష లక్షణాలని పెంపొందించి అనవసరమైన ఒత్తిడిల వల్ల వచ్చే నపుంసకత్వాన్ని తొలగించి మనిషిని సక్రమమైన ఆరోగ్యవంతుడినిగా తీర్చిదిద్దేటటువంటి మంత్రవిధి అన్నమాట. పూర్వం కొంతకాలం పాటు భూలోకంలో ఒక యక్షుడు కూడా నపుంసకుడిగా పడిపోయాడు. ఆయన ఈ మంత్రజపం చేసి తిరిగి పురుషుడయ్యాడు అని మనకు పురాణ గాథలు చెబుతున్నాయన్నమాట. కాకపోతే ఉదయం పూటే చెయ్యాలి, అమ్మవారి పటాన్ని ఎదురుగుండా పెట్టుకోవాలి, పువ్వులతో పూజించాలి, వెన్నపూసని, తాజా వెన్నపూసని నివేదన చేయాలి. ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా వెన్నపూస తీసి ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా, అది కూడా ఆవు పాల నుంచి తయారు చేయబడిన వెన్నపూస అయితే మరీ మంచిది. ఆ వెన్నపూసని పూజానంతరం ప్రసాదంగా స్వీకరిస్తే మనిషి నిజమైన పురుషుడిగా ప్రవర్తించగలుగుతాడు. కాబట్టి మానవులకి వాళ్ళు ఎన్ని కష్టాలు పడతారు, ఎంత డబ్బు తగలేస్తున్నారు. ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయండి. ఓం కదంబమంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై.